నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశానికి ప్రస్తుతం మనం చూసుకుంటే భారతీయుల మద్దతు ఎంతైనా అవసరం ఉందన్నమాట. 140 కోట్ల మంది భారతీయులు భారత ప్రభుత్వం మరియు భారత ఆర్మీ వెనకాల ఉన్నారని చెప్పేసి మనమైతే వాళ్లకు మానసిక ధైర్యాన్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇటువంటి వేళ మనం చూసుకుంటే భారత అపర కుబేరులైన ఇద్దరు వ్యక్తులైతే కీలక ప్రకటనలు చేయడం జరిగింది. వివరాలేకి వెళితే పాక్తో యుద్ధంలో భారత్కు పూర్తి మద్దతుగా ఉంటామని గౌతమ్ Adani అంబానీలు ప్రకటించారు. ఇలాంటి సమయంలోనే మన ఐక్యత నిజమైన బలం బయటికి వస్తూ ఉంది. సాయుధ బలగాలకు అండగా ఉన్నామని Adani ట్వీట్ చేశారు. అలాగే దేశానికి అన్ని విధాలుగా అండగా నిలిచేందుకు రిలయన్స్ కుటుంబం సిద్ధంగా ఉంది అని Mukesh Ambani ఒక ప్రకటనలో తెలిపారు. దేశానికి ఏం కావాలన్నా మేమున్నామని చెప్పేసి ఇద్దరు అపర కుబేరులు ప్రకటించారన్నమాట. కాబట్టి 140 కోట్ల మంది భారతీయులు కూడా భారత సైన్యానికి, భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలిచి ఈ కష్ట సమయంలో వాళ్లకు మేమున్నామని చెప్పి ధైర్యాన్ని అయితే మనం ఇవ్వాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.